Hi, hello, good morning. మా పనమ్మ ఇందాక ఒక పెద్ద షాకింగ్ మాట చెప్పింది. ఏమనంటే, రేపు నుంచి నేను మీ పూజ సామాను తోమనమ్మా అన్న. అదేంటి ఎందుకు తోమవు అన్నాను. మీ పూజ సామాను తోముతుంటే నాకు హెల్త్ బాగుండట్లేదు అందనమాట. యాక్చువల్గా అమ్మాయి Cristian, స్టార్టింగ్లో తోమేది కాదు. బట్ నేనేమన్నానంటే, మా పూజ మాదే, నీది నీదే కదా, నువ్వు పని చేస్తున్నావు అంతే, డబ్బులు ఇస్తాను తోమన్నాను. డబ్బులు ఇస్తాననేసరికి ఆమె తోమింది. ఇప్పుడు నాలుగైదు నెలల నుంచి తోముతుంది. బట్ ఏమనుకుందో ఏమో, ఇవాళ తెగేసి చెప్పిందనమాట, నేను తోమను, నా హెల్త్ బాగుండట్లేదని. అంటే అవతల వాడు ఎంత గట్టిగా ప్రేరేపిస్తే ఈమె ఇటువంటి ఇది చెయ్యను, మీ పూజ సామాన్ చేస్తే నాకు జ్వరం వస్తుంది, ఆ హెల్త్ బాగుండట్లేదు అన్నది. ఈ సనాతనం సనాతనం అని యూట్యూబ్లలో మాట్లాడుతుంటారు కదా, మన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే వీళ్ళంతా. ఈ ఒకప్పుడు హిందువులే వీళ్ళంతా, క్రిస్టియన్గా మారిన వాళ్ళు. వీళ్ళని వెనక్కి తేగలరా? ఎందుకు ఉట్టి స్పీచ్లు ఇస్తుంటారు యూట్యూబ్లలో చేరి? చూడండి, డబ్బులు ఇస్తున్నట్టు వాళ్ళు ఏమైనా చేస్తారు. మరి డబ్బులు ఇచ్చి వాళ్ళ వెనక్కి తీసుకురండి సనాతన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు.